Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్న ఈ దానిమ్మ మొక్కని మా తోటలో ఉన్న దానిమ్మ ఫ్రూట్ని, పండుని తీసి అందులో ఉన్న విత్తనంతో ఇలా బ్యాగ్లో నాటుకున్నా. కానీ ఇక్కడ మిస్టేక్ అన్నది జరిగింది. అదేంటి అంటే, సీడ్ అన్నది వేసేటప్పుడు పాలిథిన్ బ్యాగ్ ఏదైతే ఉందో అది సెవెన్ ఇంటూ ఎయిట్ లేదా ఫైవ్ ఇంటూ సెవెన్ ఇలా హైటు విడ్త్ ఉన్న పాలిథిన్ బ్యాగ్లో వేసుకోవాలి. నేను చేసిన మిస్టేకు ఇదిగోండి, ఇది three into four bag. So bag చూస్తే చాలా చిన్నది, మొక్క అయితే చాలా పెద్దగా పెరిగింది. ఈ పాలిథిన్ బ్యాగ్లో ఈ దానిమ్మ విత్తనం వేసి దాదాపు త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది. నేను వేరే వర్క్లో ఉండి ఈ మొక్క అన్నది నేను నాటలేదు. సో నేను అలాగే వదిలేయడం వల్ల మొక్క అన్నది ఉన్న ప్లేస్లోనే చాలా హైట్గా పెరిగి రూట్ అన్నది కింద నేలలోకి వెళ్ళిపోయింది. తీయడానికి వెళ్తే ఆ రూట్ అన్నది కట్ అయ్యి మొక్క అన్నది చనిపోతున్నాయి. ఇదిగోండి, ఇక్కడ తీసా, బట్ మొక్క అన్నవి చనిపోయాయి. చూడండి, పాలిథిన్ బ్యాగ్ నుంచి ఎలా వచ్చేసిందో రూట్ బయటికి. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే, బాగా వాటర్ పెట్టి ఇలాంటి టూల్ కిట్స్, గడారి లేదా ఏదైనా చలికి అలాంటి టూల్ కిట్స్తో నేల అన్నది లూజ్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నిన్న వాటర్ బాగా పెట్టి నేల అన్నది లూజ్ చేసి తీసా. పాలిథిన్ బ్యాగ్ నుంచి రూట్ అన్నది నేలలేకి దాదాపు ఇక్కడి నుంచి ఇంత వెడల్పు వెళ్ళిపోయింది. విత్తనం వేశాక మొలకెత్తాక ఒక వన్ మంత్లో నాటేసుకోండి, లేదంటే ఇలాంటి డిసడ్వాంటేజెస్ ఉంటాయి, మొక్కలు కూడా చనిపోతాయి. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.